అందరికీ నమస్కారం. కావలి ఆర్య వైశ్యుల ఆశాజ్యోతి మరియు వైశ్యుల్లో రాజకీయంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఏర్పరచుకున్న వ్యక్తి శ్రీ గ్రంథి కీర్తిశేషులు గ్రంథి యానాశెట్టి గారు. ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోవడం ఎంతో దురదృష్టకరం. అయినప్పటికీ కూడా గతంలో మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్లుగా ఆయన సొంత నిధులతోటి మన కీర్తిశేషులు గ్రంథి యానాశెట్టి గారి విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. అది రేపు ఎనిమిదో తారీఖు ప్రారంభోత్సవం చేయడానికి కూడా సుముహూర్తం కూడా పెట్టడం కూడా జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎమ్మెల్యే గారికి, కృష్ణారెడ్డి గారికి ఆర్య వైశ్యులైనటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని ఈ రోజు చాటుకున్నారు. ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఈ రోజు విగ్రహాన్ని స్థాపించి ఎంతో ఘనంగా ఆ విగ్రహ ఆవిష్కరణకు శ్రీకారం చుట్టిన చుట్టినటువంటి వ్యక్తి శ్రీ కృష్ణారెడ్డి గారు. ఆయనకి కావలి ఆర్యవైశ్య పట్టణ ప్రజల తరఫున కానీ ఆర్యవైశ్య తరఫున కానీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన నేత శ్రీ గ్రంథి యానాశెట్టి గారికి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆయనతోటి సాన్నిహిత్యం ఉంచుకొని తన గురువుగా భావించి ఆయన పరమపదించిన తర్వాత ఆయన విగ్రహాన్ని స్థాపించడం తన నైతిక బాధ్యతగా భావించిన మా నాయకుడు, కావలి శాసనసభ్యులు మా అన్న శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారు యానాశెట్టి గారు మరణించిన సంవత్సరం దాటి దాటక ముందనే ఈరోజు పొట్టి శ్రీరాములు గారి సెంటర్లో ఆయన సొంత నిధులతో, మన ఎమ్మెల్యే గారి సొంత నిధులతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు మాకెంతో సంతోషంగా, గర్వంగా ఉంది. యానాశెట్టి గారికి సరైన సమయంలో, సరైన సెంటర్లో, సరైన విధంగా ఈరోజు కావలికి సేవలు చేసిన వ్యక్తిగా గుర్తింపు తీసుకొచ్చిన కృష్ణారెడ్డి గారికి మా వంతు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మన ఆర్యవైశ్యులకి అతి ముఖ్యమైనటువంటి గ్రంథి యానాశెట్టి గారు ఈ మధ్య కాలంలో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినప్పుడు ఆ రోజున మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఏ మాట అయితే చెప్పారో ఆయన విగ్రహాన్ని కావలి పట్టణ నడు నడిబొడ్డున ఏర్పాటు చేసేదానికి తన పూర్తి తన సహకారంతో తన వంతు పూర్తి స్థాయిగా సహకారం అందించడమే కాకుండా పూర్తి నిధులు వెచ్చించి కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన విగ్రహాన్ని ఎనిమిదో తారీఖున ప్రారంభించబోతున్నారు. చాలా ఆర్యవైశ్యులందరూ సంతోషించదగ్గ విషయం. గతంలో రెండు వేల ఆరు ఏడులో గ్రంథి యానాశెట్టి గారు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా చేశారు. నేనప్పుడు అన్నతో పాటుగా నేను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కార్యదర్శిగా చేశాను. గ్రంథి కుటుంబంతో మాకెంతో అనుబంధం ఉంది. ఇటువంటి మహత్తర కార్యక్రమం చేసినందుకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారములు. మా కావలి ఆర్య వైశ్య పెద్ద దిక్కునటువంటి గ్రంథి యానాశెట్టి గారి విగ్రహ విగ్రహ ఆవిష్కరణ ఎనిమిదో తేదీ జరుగుతున్నది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ ముందు ఆయన సొంత నిధులతో యానాశెట్టి విగ్రహాన్ని పెడతామని అందరికి వాగ్దానం చేసినారు. ఆయనకి మా ఆర్య వైశ్యులంటే అమితమైన అభిమానము, అమిత ప్రీ ప్రీతి. కావున గ్రంథి యానాశెట్టి గారు మా కావలి పెద్ద దిక్కు అయినటువంటి ఆయన విగ్రహ ఆవిష్కరణ సొంత నిధులతో రేపు ఎనిమిదో తేదీ ఆయన విగ్రహ ఆవిష్కరణ ఆయన చేతుల మీదుగా జరుగుతున్నది. దీనికి మా ఆర్య వైశ్యులు అందరి తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
జై జై వాసవి.
ఈ నెల ఎనిమిదో తారీఖు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో మన స్వర్గీయ శ్రీ గ్రంథి యానాశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. ఆ ఆవిష్కరణకి కావలి పట్టణ ప్రజలు, ఆర్యవైశ్యులు అందరూ వచ్చి ఆ విగ్రహావిష్కరణని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇందుకు ముందుగా మనకు గ్రంథి యానాశెట్టి గురించి కానీ చెప్పాలంటే చాలా ఉంది. ఆయన మన కావలికి ఎన్నో సేవలు చేస్తున్నారు. రెండు సార్లు కావలి మున్సిపల్ వైస్ చైర్మన్ గా, ఒకసారి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా, ఆయన మున్సిపల్ చైర్మన్ గా ఆయన మనకు కావలికి ఎంతో సేవలు చేస్తున్నారు. ఈ సేవలు గుర్తుంచుకొని మన కావలి మా ఎమ్మెల్యే, మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత, యానాశ్రీ గారు చనిపోయిన తర్వాత ఆయన విగ్రహావిష్కరణకి అయ్యే ఖర్చులు మొత్తం నేనే భరాయిస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ రోజు ఆయన మన ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఆ విగ్రహాన్ని రేపు ఎనిమిదో తారీఖు విగ్రహావిష్కరణ చేస్తున్నారు. కాబట్టి ఆర్యవైశ్యులకి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న మన గౌరవనీయులు మన కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి మా కావలి మండల ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ ఓరుగంటి రామకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. మనకు ఆర్యవైశ్యులకి ముందుండి నడిపిస్తూ మనకు అన్ని విషయాలలో మనకు సహాయ సహకారం అందించినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.